ఆరు పిల్లలు అండి, మిగిలిన ఒక్కటి. అది 20 డేస్ క్రితం అక్కడ ఒక మీటింగ్ జరగడం వల్ల ఏదో టూ వీలర్ తగిలి దవడ ఫ్రాక్చర్ అయింది కింద. ట్రీట్మెంట్ అంతా చేయించాం, హాస్పిటల్ పోయి సెలైన్లు అన్నీ పెట్టించుకొచ్చినాం. కానీ ఫ్రాక్చర్ వల్ల పెడిగ్రీ లాంటి గట్టి పదార్థాలు తినలేకపోతుంది. గట్టిగా ఏదున్నా అన్నం మెత్తగా చేసిస్తే తింటుంది, పాలు తాగుతుంది. కానీ గట్టివేవి కొరకలేదు. ఇంకా తను కష్టపడుతుంది, ఆ నోరు కొంచెం బెండింగే ఉంది. కానీ సర్లే ఏదో రకంగా రికవర్ అయ్యి పాలు తాగి కాస్త మెత్తగా చేసిస్తే తింటుంది. ఆ ఒక్కటన్నా ఒక్కటి ఇట్లా డ్యామేజ్ అయ్యి మిగిలిపోయింది. ఒక్క పిల్ల పెద్దగా అయిపోయింది, ఇప్పుడు 10 నెలలు ఏజ్ వచ్చింది. బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించేసాం కదా ఫిమేల్ అని. ఇక్కడ చాలా ఉంటాయిలేండి, అంటే అన్ని బ్యాచ్లలో 1 2 1 2 అట్లా మిగిలిపోయి అన్నీ కలిసి ఉంటాయి ఈ ప్లేస్లో. స్ట్రీట్ డాగ్స్ ఈరోజు ఉన్నాయి, రేపు కనబడకపోవచ్చు అండి. ఒక డాగ్ మీకు తెలిసే ఉంటుంది, ఒక్క హెయిర్ కూడా లేకుండా 2 ట్యాబ్లెట్లు వేసాను కదా, అది రికవర్ అయిన తర్వాత వీడియో తీద్దామంటే అసలు అది కనబడలే, ఆ లొకేషన్లో లేదు. రైల్వే స్టేషన్లో ఒకటి ఉండేది, ఎలర్జీ వచ్చి మొత్తం క్యూర్ అయింది. ఎన్నిసార్లు పర్ఫార్మెన్స్ చేసేదో, వెళ్ళినప్పుడల్లా బాగా ప్రేమగా ఉండేది. కానీ తను ఏమైందో కూడా తెలియదు. వెళ్ళి స్టేషన్కు బజార్కి వెళ్ళినప్పుడల్లా వెళ్ళి చూస్తూ ఉంటా, అక్కడ లేదు. ఈ రోజు ఉన్నాయి రేపు ఉండవండి, చిన్న జీవితాలు వాటి.